కొన్ని శతాబ్దాల క్రితం రెండు రకాల మగాళ్ళుండేవాళ్ళు. వన్ is alpha, second మిగతా అందరూ. ఆల్ఫా అంటే స్ట్రాంగ్ మ్యాన్. ఆ మగాళ్ళు అడవికెళ్ళి వేటాడి తీసుకొస్తే మిగతా మగాళ్ళంతా అంటే వీకర్ మెన్ అందరికీ పంచిపెట్టేవాళ్ళు. అప్పుడు ఆడవాళ్లేమో వండి పెట్టి పిల్లల్ని మిగతా వాళ్ళని చూసుకునేవారు. కమ్యూనిటీస్ ఇలా ఫంక్షన్ అయ్యేవి. బట్ ఆడవాళ్లు వంటొక్కటే కాదు, వాళ్లే డిసైడ్ చేసుకునేవాళ్ళు అక్కడున్న మగాళ్లలో ఏ వేటగాడితో పిల్లల్ని కనాలి అని, ఎవరు వాళ్లతో ఉండాలో, ప్రేమించాలో, పడుకోవాలో, ఎవరు తనని తన పిల్లల్ని మిగతా వేటగాళ్ల నుంచి, అడవి మృగాల నుంచి ప్రొటెక్ట్ చేస్తారు. ఇలా ప్రతి ఒక్కటి వాళ్లే డిసైడ్ చేసేవాళ్ళు. ఈ పాప, మమ్మీ, కాస్ట్, రిలీజన్, రీజన్, యూనివర్సిటీలో జాబ్ ఇవేవీ లేవు అప్పుడు. ఒకవేళ నువ్వు అక్కడుంటే ఎవరిని చూస్ చేసుకుంటావు between bunch of Aravinds and alpha?
Alpha.
సగం ఉడికిన బంగాళదుంప బుర్రేసుకొని ఇదిగో ఇట్లాంటి డైలాగులు సినిమాలో పెట్టడం, పెట్టడమే కాకుండా అవి హీరో చేత చెప్పించడం, అవి వినగానే ఆ మాత్రం కూడా బుర్రలేని యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిన అంటే సినిమాలోనే సుమా హీరోయిన్ ఆ మాటలకు తలూపడం, వీటన్నిటిని చూసి సినిమాల్లో చెప్పారంటే నిజమే కాబోలు అని మనం చొక్కాలు చించుకోవటం. ఈ రోజుల్లో ఇండియాలో Science ఈ విధంగా బాగా డెవలప్ అవుతుంది. సుమారు వెయ్యి కోట్ల దాకా కలెక్షన్ చేసిన ఈ సినిమాలో అసలు ఆ హీరో చెప్పిన దాంట్లో నిజమెంత అబద్ధమెంత అని తెలుసుకోవాలనే కుతూహలం మాకు కలిగింది. అది మీకు కూడా ఉంటే ఇంకెందుకు లేటు, పదండి చూద్దాం. మీ అరుణ్ Kutuhala Shaala నుండి. సైంటిఫిక్ ఆధారాలను బట్టి హోమోసెపియన్స్ అంటే మనం మనుషులం దాదాపు మూడు లక్షల సంవత్సరాల క్రితం నుండే భూమి మీద ఉన్నాం. కాకపోతే కొత్త కొత్త పనిముట్లు తయారు చేయటం, ఎముకలతో ఆయుధాలు చేయటం, రాళ్ళని బాగా అరగదీసి వాడుకోవటం, ప్రొజెక్టైల్ వెపన్స్ అంటే బాణాలు ఈటెలు లాంటివి తయారు చేయటం దాదాపు యాభై వేల సంవత్సరాల క్రితం నుండే మొదలైంది. మూడు లక్షల సంవత్సరాల క్రితమే మనుషులు ఉన్నప్పుడు కేవలం యాభై వేల సంవత్సరాల క్రితం నుండి మాత్రమే ఇవన్నీ ఎందుకు తయారు చేయడం మొదలుపెట్టారు? అంతకు ముందున్న రెండున్నర లక్షల సంవత్సరాలు ఎందుకు చేయలేదు లాంటి అనుమానాలు శాస్త్రవేత్తలు ఉండేవి. దీన్ని వివరించడానికి చాలా సిద్ధాంతాలు ప్రతిపాదించారు. వాటిల్లో ఉన్న ఒకానొక సిద్ధాంతం మనుషుల్లో ఉండే Testosterone అనే హార్మోన్ లెవెల్స్ తగ్గడం మూలంగా ఇదంతా జరిగింది అని. దీని మీద ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి కాబట్టి ఇదే ఫైనల్ అని చెప్పలేం, కానీ ఇదొక వివరణని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. మ్యాటర్లోకి వెళ్తే Testosterone అనేది సాధారణంగా మగవాళ్లలో ఎక్కువగా ఉండే హార్మోను. అబ్బాయిలకి తొమ్మిది నుండి పది సంవత్సరాల వయసు రాగానే వాళ్ళ శరీరం ఇది ఉత్పత్తి చేయడం మొదలు పెడుతుంది. ఆ వయసులో మీసాలు రావడం, గొంతు మారడం ఇవన్నీ జరిగేది ఈ హార్మోన్ మూలంగానే.
కాకపోతే ఇది ఎంత లెవెల్లో ఉండాలో అంత లెవెల్లోనే ఉండాలి. ఎక్కువైందా కోపం పెరిగిపోవడం, ప్రతిదానికి విసుక్కోవడం, వెంట వెంటనే మూడు మారిపోవడం లాంటివి పెరిగి ఆ ఎక్కువైన మనిషి వేరే వాళ్ళు భరించలేనట్టు తయారవుతాడు. ఒకళ్ళతో సరిగ్గా ఉండడానికి, సహకరించుకోవడానికి కూడా సిద్ధంగా ఉండడు. ఇందాక మన హీరో ఇచ్చిన దిక్కుమాలిన ఉదాహరణ తీసుకుంది జంతువుల నుండి, ముఖ్యంగా చింపాంజీల వంటి వాటి నుండి. కానీ అక్కడ చెప్పని విషయం ఏంటంటే, చింపాంజీలలో ఈ హార్మోన్ ఎక్కువగా ఉండడం మూలంగా అవి తమ మధ్య వచ్చే తగాదాలని కొట్టుకోవడం, చంపుకోవడం ద్వారా తీర్చుకుంటాయి. అందుకనే అవి ఇంకా జంతువులాగానే మిగిలిపోయాయి. ఉటా యూనివర్సిటీకి చెందిన రాబర్ట్ సెయిరీ అనే ఆంథ్రోపాలజీ స్టూడెంటు ఎనభై వేల సంవత్సరాల నుండి ఇప్పటిదాకా బతికిన మనుషుల పుర్రెలు కొన్ని సేకరించి వాటి మీద ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ అంటే విపరీతమైన పరిశోధనలు చేశాడు. ఆ పరిశోధనలో తేలింది ఏంటంటే, కాలక్రమేణా మనిషి నుదురు భాగం పెరుగుతా నోటికి కళ్ళకి మధ్య ఉన్న దూరం తగ్గుతూ ఉందంట. ఈ బొమ్మ చూడండి ఎంత క్లియర్గా మీకు అర్థమవుతుందో. ఇలా తగ్గడానికి కారణం ఇందాక నేను చెప్పిన Testosterone హార్మోను. Testosterone ఎక్కువ ఉండే జంతువుల్లో నుదురు చిన్నగా ఉండి నోటికి కళ్ళకి మధ్య దూరం ఎక్కువ ఉంటే, అది తక్కువ ఉన్న వాటిలో ఇందాక నేను చెప్పినట్టు రివర్స్లో ఉంటుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే,
ఆ- ఆ సమస్యని తర్వాత మనం శాంతియుతంగా పరిష్కారం చేసుకుందాం.
అది మనుషులు ఈ హార్మోన్ అధిక మోతాదులో ఉండటం మూలంగా జంతువుల్లాగా యాగ్రెసివ్గా ఉన్నంతకాలం, అంటే కోపంగా ఉన్నంతకాలం రెండున్నర లక్షల సంవత్సరాలు ఎటువంటి పురోగతి లేకుండా జంతువులాగానే బతికారు. ఎప్పుడైతే దాని లెవెల్ తగ్గిందో, నార్మల్ అయిందో, అప్పుడు జంతు ప్రవర్తన పోయి నాగరికత నేర్చుకోవడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే కోపం తగ్గుతుందో అప్పుడు సమూహాలు అంటే మనుషుల గ్రూపులు ముక్కలవ్వడం తగ్గుతుంది. ఎప్పుడైతే సమూహాలు అలా ముక్కలవ్వలేదో అప్పుడు వాటిలో ఉన్న మనుషుల సంఖ్య పెరుగుతుంది. ఎప్పుడైతే మనుషులు పెరిగారో అప్పుడు ఆ సమూహం యొక్క రక్షణ పెరుగుతుంది. దాంతోపాటే మాటలు మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా పెరుగుతుంది. భాష పుట్టుకొస్తుంది, భావాలు అభివృద్ధి చెందుతాయి, నాగరికత అనే చక్రం పరిగెడత మొదలు పెడుతుంది. అందుకనే ఇంగ్లీష్లో ఒక మాట అంటారు, cooperation is the cornerstone of civilization అని. అంటే ఒకళ్ళకొకళ్ళు సహకరించుకోవడం అనేది నాగరికతకు తొలిమెట్టు అన్నట్టు. హార్మోన్ తగిన మోతాదులోకి రాగానే దాని ప్రభావం తగ్గి మనుషులందరూ గొడవలు పెట్టుకోకుండా ఒకరికొకరు సహకరించుకుంటూ నాగరికతను మొదలుపెట్టాం. అదే నాగరికత మనల్ని విడగొట్టడం కూడా మొదలుపెట్టింది అనుకోండి, కానీ అది వేరే విషయం. కాబట్టి సినిమాలో ఈ సీన్ చూసి వెంట్రుకలు నిక్కబడుచుకొని జంతువులాగా తయారవుతారో లేదా మనుషుల్లా పక్క వాళ్ళతో సహకరించుకుంటూ హ్యాపీగా కంటిన్యూ అవుతారో మీ ఇష్టం.